సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ నేపథ్యంలో అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక చర్యలు చోటు చేసుకున్న అల్లరి మూకలు విధ్వంసానికి పాల్పడుతున్న సందర్భాల్లో శాంతి భద్రతలకు విఘాతం వాటిల్లకుండా సమయస్ఫూర్తితో స్పందించి జన సమూహాలను నియంత్రించి శాంతి భద్రతలను పరిరక్షించడమే లక్ష్యంగా ప్రకాశం జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత ఆదేశాల మేరకు మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ పశ్చిమ గోదావరి జిల్లా పోలీసులు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత మీడియాతో మాట్లాడుతూ, ఏవైనా అవాంఛనీయ సంఘటనలు పోలీసుల దృష్టికి వచ్చినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్న సందర్భంలో ప్రజల శాంతి భద్రతల దృష్ట్యా పోలీసులు ఏ విధంగా స్పందించాలి, జన సమూహాలను ఏ విధంగా చెదరగొట్టాలి అనే పద్ధతిలో భాగంగా జన సమూహాలను కంట్రోల్ చేయుటకు మొదటగా వార్నింగ్ ఇచ్చుట, అది వినకపోతే మెజిస్ట్రేట్ అనుమతితో టియర్ గ్యాస్ ప్రయోగించుట, ఉద్రిక్త పరిస్థితుల్లో తనను తాను రక్షించుకుంటూ లాఠీ చార్జీ, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ ప్రయోగించుట, the plastic pellets firing, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాని ఎడల ఫైరింగ్ చేయడం వంటివి ఈ మాక్ డ్రిల్లో ప్రదర్శించారు. జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ విధ్వంసానికి ప్రయత్నించే అల్లరి మూకలను అణిచివేసేందుకు అత్యవసర సమయంలో పరిస్థితిని అదుపులోకి తీసుకుని వచ్చేలా ప్రత్యేక టీములు ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక ప్రశాంత వాతావరణంలో ప్రజా జీవనం జరిగేలా పోలీసులు నిరంతరం అప్రమత్తంగా ఉంటున్నారని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా అల్లర్లు, గొడవలు సృష్టించే వ్యక్తుల పట్ల చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
From mob control riot drill. This is a mock drill. ఇది మీరు ఇప్పుడే uh, చేయటం జరిగింది. సో మనం ఇప్పుడు పోస్ట్ పోల్ పీరియడ్ లో ఉన్నాము, కౌంటింగ్ కి uh, సిద్ధమవుతున్నాము. Counting day and then post counting బందోబస్తు చాలా పకడ్బందీగా వేయడం జరుగుతుంది. So as until now poll day వరకు కూడా అండ్ పోస్ట్ పోల్ కూడా మన సిబ్బంది అందరూ కూడా చాలా ప్రొఫెషనల్ కమిట్మెంట్ తో పనిచేయడం జరిగింది. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో మనం ఆల్మోస్ట్ ఇన్సిడెంట్ ఫ్రీ పోల్స్ చేయడం జరిగింది. అండ్ దానికి ఆ, కోఆపరేషన్ ఇచ్చిన అందరూ ఆ, రాజకీయ ఆ, నేతలకి, పార్టీ క్యాడర్స్ కి అండ్ ప్రజలందరికీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అలానే పోస్ట్ పోల్ పీరియడ్ కూడా శాంతియుతంగా ఆ, గడిచి అలా కౌంటింగ్ కి ఆ, అన్ని రకాలుగా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. లా అండ్ ఆర్డర్ బద్దంగా, అడ్మినిస్ట్రేటివ్ బద్దంగా ఆల్ ప్రికాషనరీ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందులోని పార్టే ఇది. ఆ, మాక్ డ్రిల్ ఈరోజు చూసారు మీరు. ఆ, ఆ- అదే రకంగా చాలా వరకు బైండ్ ఓవర్స్ కానీ, రౌడీ షీట్స్ ఓపెన్ చేయటం కానీ, ప్రివెంట్.